హాయ్ అండి, ఈరోజు మనము భోగి పండుగ భోగి పండుగ స్పెషల్ నువ్వుల లడ్డూలు. ముందుగా నువ్వుల లడ్డూలు చేసుకుంటున్నాను. చేసి చూపిస్తాను మీకు కూడా ఎలా చేయాలనో. చేశాను ఆల్రెడీ, చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక బాండి తీసుకొని మూడు చారల నువ్వులు పోసుకున్నా. నేను చేతితో ఉన్న ఏ కొలత తీసుకోలేదు, మంచిగా వేయించుకుంటున్నా. మనం నువ్వులు వేయించుకుంటప్పుడు బాండ్లు కానీ గిన్నెలు కానీ కొన్ని నీళ్ళు వేసుకోవాలి మనం తీసుకునే నువ్వులకు, ఎందుకంటే దొడ్డుగా అవుతాయి నువ్వులు అట్లా నీళ్ళు వేసి వేయించితే. కొంచెం వేగిపోయినాయండి, దించి ఒక ప్లేట్లో పోసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీద బాండి పెట్టేసుకున్నా. ఒక హాఫ్ గ్లాస నీళ్ళు పోసుకున్నా, చిన్న గ్లాస. నేను మూడు చారల నువ్వులు తీసుకున్నా, రెండు చారల బెల్లం తీసుకుంటున్నా. ఇక బెల్లం అంతా కరిగి పాకం వచ్చేంత వరకు కలుపుకుందాం. పాకం చిక్కబడిందండి, అయిపోయింది కూడా ఆల్రెడీ. మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి పోసేసుకుందాం. పోసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా ఆల్రెడీ నేను. పాకం వచ్చింది కదా, ఆఫ్ చేసి నువ్వులు పోసుకున్నాను. లేత పాకం గిన్నె ఉంటే స్టవ్ మీదనే పెట్టి పోసుకోవచ్చు, స్టవ్ బంద్ చేయక ముందుకు. నాకు అయ్యింది పాకం కాబట్టి బంద్ చేసి పోసేసుకున్నాను. అంతా కలిసేటట్టు పాకంలో మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. చల్లారిన తర్వాత మనం లడ్డు చుట్టుకోవాలి. ముందుగా ఒక రొట్టెల పీట కానీ ఏదైనా చెక్క తీసుకొని దానికి నూనె రాసుకోవాలి. రాసుకొని దీన్ని అందులో పోసుకోవాలి. లేకుంటే బాండికి వేడి బండి మీద దానికే అతుకపోతుంది, పట్టుకుంటుంది, మనకు రాదు నువ్వులది సగం అంతా ఇట్లా దానికే ఉంటుంది సగం బడ. అందుకొరకు నేను దీంట్లో వేసుకున్నాను. వేసుకొని లడ్డూలు చుట్టుకుంటున్నాను. ఎందుకంటే లడ్డూలు చుట్టుకోనికి ఎంత ఈజీగా వస్తుంది చూడండి, చెక్క మీద కూడా అతుక్కుంటలేదు, నూనె రాసినే కదా. దెబ్బ కొంచెం చల్లగా అవుతుంది, ఎలుపుగా మనం దాని మీద పోసుకుంటే మనకు కొంచెం లైట్గా నూనె రాసుకోవాలి. నూనె కాకుండా నెయ్యి అయినా రాసుకొని చుట్టుకోవచ్చు. మంచిగా అన్ని ఈ విధంగా చుట్టుకోవాలి. రౌండ్గా వచ్చేటట్టు చుట్టేసుకుంటున్నాను నేను. చల్లగా అయింది కాబట్టి దెబ్బ దెబ్బ అవుతుంది. ఉట్టిగా బాండీలు అయితే చల్లగా కాదు, మనం ఏ గిన్నెలు అయితే చేస్తామో ఆ గిన్నెలో ఒక చెక్క మీద పోసుకోవాలి నువ్వులై. పూర్తిగా చల్లారినాక కడదామంటే గట్టిగా అయిపోతాయి, రావు. అయినాయండి అన్నీ. ఒక గిన్నెలకు తీసేసుకుందాం అన్నీ. నేను వీటిని కూడా నైవేద్యం పెట్టుకోవాలి.